హాయ్ అండి, హ్యాపీ దివాళీ. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 10 అయింది. మామూలు రోజుల్లోనేమో అడుగు తిరుగుతాడనమాట. ఈ దీపావళికి మాత్రం స్నానం కూడా చేయకుండా మొత్తం బుక్స్ తీసి చదివేస్తున్నాడు మా వాడు. ఈ రోజు అయితే ఫుల్ లాగా అయితే తీద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ టిఫిన్స్ అన్నీ అయితే అయిపోయినాయి అనమాట.
అవును.
ఈడేమో తినేసాడు, తినేసి ఇంకా తెగ అయ్యో మీ స్కూల్ వాళ్ళు చూస్తే ఇంకా ఇంకా
తిన్నానా తెలియదా? తెలియదు.
ఆమె టిఫిన్ తినలేదా?
ఏ చెప్తున్నాడో ఏదో తినమంటే వద్దన్నా.
ఇంట్లో ఇంకా అదే ఏడు ఉంటాయి కదా, అవన్నీ తిన్నాడు అనమాట. స్వీట్స్ అవిని టిఫిన్ తినలేదంట, ఏమో నేను చూడలే. నెక్స్ట్ అయితే ఇప్పుడు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈడు ఈ స్కూల్లో కానీ వ్లాగ్ చూస్తున్నట్టయితే ఈడి యొక్క డెడికేషన్కి మీరు ఒక పెద్ద వావ్ ఇవ్వండి, అలాగే నాకు లైక్ ఇవ్వండి. వీడియో అయితే కంటిన్యూ అవుద్ది. మా సిరి అయితే ఇప్పుడే రెడీ అయింది. శివ నువ్వు కూడా స్నానం చేసి 10 అయిపోయిందమ్మా, చేసి నువ్వు మళ్ళీ వీడియో తిద్దిగానే. మా శివ మా సిరి
జస్ట్ 1 అవర్ కే
నీకు కొత్త బట్టలు ఉన్నాయి కదా.
జస్ట్ ఒకటి 1 మినిట్ వెయిట్.
మేమైతే దివాళీకి మా సిరికి కొత్త బట్టలు ఎప్పుడు తీయమండి. మా ఇంట్లో ఆడపడుచు కొత్త బట్టలు వేసుకోదు, అంటే అదే ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగిందనేసి నేను అది వీడియోలో చెప్తాను. అలాగే మా శివకైతే తీసాం రాత్ర, ఆడ ఇంకా వేసుకోవట్లేదు. మా శివ బట్టలు అనమాట ఇవి. 360 రూపీస్ పడ్డాయి. వేసుకున్నప్పుడు చూపిద్దాలే, నువ్వు చదువుకో. ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? క్రాకర్స్ అనమాట. మా మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్ కాల్చామండి ఇన్ని క్రాకర్స్. అంటే కొత్త అల్లుడు అత్తవారింటికి తీసుకొస్తారు కదా ఎక్కువ క్రాకర్స్, అప్పుడు తెచ్చాడు మా బావ. ఇంకా ఆ తర్వాత ఎప్పుడు ఇన్ని క్రాకర్స్ అయితే కాల్చలేదనమాట. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత, మా పెళ్ళైన 12 ఏళ్ల తర్వాత ఇన్ని క్రాకర్స్ అయితే తీసుకున్నాము. అసలు మళ్ళీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక్కసారిగా డబ్బులు పెట్టి ఇన్ని క్రాకర్స్ తీసుకోవడం అస్సలు అవ్వేది కాదండి. ఎవ్రీ ఇయర్ అలాగే తక్కువ క్రాకర్స్ తీసుకునే వాళ్ళం తీసుకోలేక. కానీ లాస్ట్ ఇయర్ ఈ మంచి పని చేయడం వల్ల ఇన్ని క్రాకర్స్ అయితే తీసుకోగలిగాము. బిగ్ thanks చెప్పొచ్చండి శ్రీ నారాయణ ట్రేడర్స్ వాళ్ళకి, మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. 10 ఇయర్స్ నుంచి వీళ్ళైతే ఈ క్రాకర్స్ దివాళీ ఫండ్ అయితే రన్ చేస్తున్నారు. నేను లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యాను, ఇది 11th year అనమాట. క్రాకర్స్ తో పాటు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇక్కడ మనం గోల్డ్, సిల్వర్, డైమండ్ కాయిన్స్ కూడా గెలుచుకోవచ్చు. అండ్ కొడైకెనాల్ కూడా వెళ్ళే ఛాన్స్ కూడా ఉందండి. నేను ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి, అవి ఒకసారి కేర్ఫుల్ గా చూడండి. ఇక్కడ మనకి సిల్వర్, గోల్డ్, డైమండ్ కాంబోస్ అయితే ఉంటాయి. సిల్వర్ కాంబోకి మనం మంత్ కు వచ్చేసి 250 అయితే పే చేయాలి. మనకి 3000 వర్తబుల్ క్రాకర్స్ 12 షార్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తారనమాట 11 మంత్స్ పూర్తయ్యాకను. ఇక్కడ గోల్డ్ కాంబోలో అయితే 6000 క్రాకర్స్ మనకి 25 షార్ట్స్ అయితే ఇస్తారు. ఇది మంత్ కు వచ్చేసి 500 పే చేయాలి.
నెక్స్ట్ ఇది వచ్చేసి డైమండ్ కాంబో. ఇందులో మనకి 1000 పే చేయాలి, 12,000 క్రాకర్స్ అలాగే 50 షార్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తారు.
లాస్ట్ ఇయర్
ఈ ఫండ్ లో జాయిన్ అయినప్పుడు అసలు మన మనీ సేఫా కాదా అని ఆలోచించాను. కానీ ఇది శివకాశి మంచి బ్రాండెడ్ అండి. ఇది మనకి మన ఇండియాయే కాదు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. అండ్ క్రాకర్స్ కూడా చాలా సేఫ్ అండ్ సెక్యూర్డ్ గా పంపించారు.
నిజం చెప్తున్నా.
ఇవే క్రాకర్స్ ఇప్పుడు మా ఏరియాలో తీసుకోవాలనుకోండి 20-30 వేలు కూడా సరిపోవు. కానీ చాలా రీజనబుల్ ప్రైజెస్కి వచ్చేసాయి మాకు ఇవి. ఈ ఇయర్ అయితే మీరు ఖచ్చితంగా జాయిన్ అవుతారని అనుకుంటున్నాను ఈ క్రాకర్స్ ఫండ్ లోని. ఈ మంత్ 20 నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇది మనకి నెక్స్ట్ ఇయర్ 5వ తారీఖు 9వ నెలతో ఎండ్ అవుతుంది అనమాట. వాళ్ళ వెబ్సైట్ అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తానండి. సో ఖచ్చితంగా మీరు జాయిన్ అవుతారు అనుకుంటున్నాను. ఇంకా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, అవి కూడా నేను చెప్తాను. అంతేకాకుండా మనకి బోనస్ ఏంటంటే క్రాకర్సే కాకుండా మనకి లక్కీ డ్రా కూడా కండక్ట్ చేస్తారండి. ఇందులో మనకి కొడైకెనాల్ వెళ్ళే ఛాన్స్ ఉంది. అలాగే ఇంకా కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, అవన్నీ నేను స్క్రీన్ మీద ఒకసారి పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఆ last year gold coin winners కూడా ఇక్కడైతే మనకి మెన్షన్ చేశారు స్క్రీన్ మీద, ఒకసారి అయితే చూడండి అనమాట. ఇది ఎటువంటి ఫేక్ కాదండి. మీరు చాలా హ్యాపీగా నన్ను నమ్మి మీరు ట్రస్ట్ పెట్టి మీరు ఇక్కడ స్కీమ్ ఈ ఫండ్ లో అయితే జాయిన్ అయిపోవచ్చు. నేను ఏది కూడా అంతలా చెప్పనండి, నాకు ఎంత ట్రస్ట్ అనిపించకపోతే అసలు మీది ఇంతలా చెప్తాను, మీరు ఆలోచించవచ్చు. ఇందులో వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ ఇవన్నీ కూడా మనకి గిఫ్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసి ఖచ్చితంగా జాయిన్ అవుతారు అనుకుంటున్నాను. అండ్ స్క్రీన్ మీద అయితే నెంబర్ పెట్టానండి, వాళ్ళ వెబ్సైట్ కూడా పెట్టాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. మీరు కూడా మంచి మంచి క్రాకర్స్ అయితే తీసుకోవాలి నాలాగే అనేసి అనుకుంటున్నాను అనమాట. నిజంగా మనం పెట్టిన మనీకి అయితే వర్తబుల్ అండి. అబద్ధం అయితే చెప్పట్లేదు, ప్రామిస్ గా చెప్తున్నాను. నాకు చాలా బాగా యూజ్ అయ్యాయి.
ఈ క్రాకర్స్
అన్ని చూసేసరికి ఇంకా మా పిల్లలకైతే పిచ్చి పీక్స్కి వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు కాల్చేద్దామా అనేసి ఇంక అన్ని తీసేస్తున్నారు. ఇంకా ఎక్కడ మళ్ళీ మనం చూడకపోతే వాళ్ళు అంటించేసుకుంటారు అనేసి భయమేసి మొత్తం మీ క్రాకర్స్ అన్ని చూపించేసి కాసేపు ఎండలో పెట్టేసి పక్కనైతే పెడుతున్నాము. ఇంక ఈవినింగ్ కి క్రాకర్స్ అన్ని తీపిచ్చి కాల్పించాలి. ఇంక ఇక్కడ చేతులు ఎక్కడ కాల్చేసుకుంటారని భయమేసి ఈసారి మా నాన్నగారు కూడా వచ్చారనమాట. అంటే ఎక్కువ క్రాకర్స్ ఇవ్వడానికి కూడా భయం వేస్తుంది అనమాట పిల్లలతోటి. అంటే మరీ చిన్నపిల్లలు కాదు కానీ మన భయం మనకు ఉంటది కదా. సో అంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలనే కదండి మనం ఇన్ని క్రాకర్స్ తీసుకుంటాము, వాళ్ళ హ్యాపీనెస్ చూడాలనేసి. సో మీ పిల్లల హ్యాపీనెస్ కూడా మీరు చూడాలనుకుంటే ఈ క్రాకర్స్ అన్ని కూడా మీరు నెక్స్ట్ ఇయర్ తీసుకోవాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను స్క్రీన్ మీద నెంబర్ పెడతాను కాబట్టి ఒకసారి మీరు కాంటాక్ట్ అయ్యి ఇంకా మీకు డౌట్స్ అయితే ఉంటాయి, నేను ఎంత చెప్పినా సరే ఖచ్చితంగా వాళ్ళని మీరు ఇంగ్లీష్లో కూడా మాట్లాడవచ్చు. యాక్చువల్లీ వాళ్ళు తమిళ అనమాట, మీరు ఇంగ్లీష్లో వాళ్ళతో డిస్కస్ చేయొచ్చు. డిస్కస్ చేసి డీటెయిల్స్ అన్ని కనుక్కున్నాకనే మీకు ఓకే అయితేనే మీరు ఈ ఫండ్లో అయితే జాయిన్ అవ్వండి. సో నాకు బెనిఫిట్ అనిపించింది, మీతో షేర్ చేసి. చిన్నప్పుడు ఏంటో తెలియదండి, ఇంకా క్రాకర్స్ అంటే చాలా ఇష్టం ఉండేది. కానీ భయం మాత్రం నాకు చిన్నప్పటి నుంచి భయం ఉండేది. కానీ ఇప్పుడు ఏ ఇంట్రెస్ట్ ఏమో అంతగా అనిపించట్లేదు. మనం ఏం చేసినా మన పిల్లల హ్యాపీనెస్ కోసమే కదా, అందుకే ఇన్ని క్రాకర్స్ అయితే తీసుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఇవన్నీ కాల్చేటప్పుడు నేను ఎంత భయపడిపోతానో నాకే తెలీదు, చాలా భయం అనమాట నాకైతేని. మీకు క్రాకర్స్ కాల్చడం భయమా లేకపోతే బాగానే కాలుస్తారో కమెంట్ చేయండి. నాకు తెలిసి నా ఎంత భయస్తులైతే ఎవరు ఉండరండి. నా మాట మాత్రమే డేరుగా ఉంటది, మనిషిని మాత్రం పిల్ల అనమాట. ప్రతి దానికి భయపడిపోతాను. ఎంత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎక్కువ భయపడిపోతుంటాను అనమాట. ఇంకా మా వాళ్ళు ఈ క్రాకర్స్ చూస్తూనే ఉంటారు కాసేపు.
చాలా
సార్లు అనిపిస్తుంది మనం కూడా చిన్నపిల్లలాగే ఉండిపోతే బాగుండు అనేసి. వాళ్ళైతే దివాళీ మాకు దివాళీలా లేదు, ఎందుకంటే బయట మా వాళ్ళు పని చేస్తున్నారు, మా నాన్న మా బావను బయట షెడ్ పని అయితే చేస్తున్నారు అనమాట. కారు పెట్టడానికి ఉండట్లేదు అనేసి మా వాడు ఏదో హెల్ప్ చేస్తాడంట, అందుకనేసి వాళ్ళ పని అయితేనే కానీ మాకు ఏదో నార్మల్ డే లానే అనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు దాకా నేను అదే చేశాను.
ఇక్కడ మా అమ్మ అయితే ఏం వండుతుందమ్మా?
ఒకసారి
మా అమ్మ అయితే పప్పుచారు వండడానికి తీసింది.
మనకి
మా సిరి వీడియోస్ తెస్తుంది ఇప్పుడు. ఇప్పుడు మా అమ్మ అయితే సాంబార్ చేయబోతుంది ఇవాళ. సాంబారు ఇంకో అప్పడాల ప్యాకెట్లు తెచ్చి, అప్పడాలు సాంబారు అప్పడాలు అనమాట. మంచి ఫేవరెట్ కర్రీ తెచ్చింది మా శివ. మా శివ అప్పడాల ప్యాకెట్ తెచ్చాడు అనమాట, అదే చెప్తున్నాడు. ఇంకా ఇంట్లో మొత్తం పళ్ళన్నీ ఇంక గిన్నెలు అన్నీ కూడా అయిపోయినాయండి. మా అమ్మ అన్నీ చేసేసింది. ఇవాళ అయితే నాకు కొంచెం రెస్ట్ దొరుకుతుంది. యాక్చువల్లీ ప్రతి దివాళీకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. ఈ ఇయర్ మాత్రం వెరైటీగా మా ఇంటి దగ్గర అనమాట, కొన్ని రీజన్స్ వల్ల. అలాగే అమ్మల్ని అయితే రమ్మంటే వచ్చారు. అమ్మకి ఏమి లేకపోయినా సరే పేట లేకపోతే బతకలేదు. ఎందుకమ్మా పేట వేసుకుంటావు?
నడుము ఆపేసిన అయిన వాళ్ళ కింద కూర్చోలేను కదా.
కింద కూర్చోలేదు పాప.
అయ్యో పాప
ఇప్పుడు సాంబార్కి అయితే కోస్తుంది అనమాట.
చేసుకో.
మా ఇంట్లో కత్తిపేట మా అమ్మ వస్తేనే తీస్తాం బయటికి, లేకపోతే దాంతో పని లేదు. నేను చాకుతో అన్ని కట్ చేస్తాను, మా అమ్మ మాత్రం కత్తిపేటతో కట్ చేస్తాను, చాకుతో రాదు.
అలవాటు అయిపోయింది.
నువ్వు మాట్లాడుకో.
ఉల్లిపాయ పట్టుకెళ్తే బాబు కళ్ళు.
వెజిటేబుల్స్ కట్ చేయడం కూడా ఒక ఆర్ట్ అంటారు కదా, నిజమే అనమాట. మా అమ్మ ఎంత సన్నగా కట్ చేద్దే, అదే నేను కట్ చేయను అనుకోండి బండ బండగా కట్ చేసేస్తాను. కత్తిపేటతో అంత బాగా వస్తుందేమో. అమ్మ నేను కత్తిపేటతో కూడా లావుగానే కట్ చేస్తాను. అది కత్తిపేట అని కాదేమో, మనం కట్ చేయడం బట్టి ఉంటుంది అనుకుంటా. బాగా ప్రాక్టీస్ అంటే నాకు లేదా ప్రాక్టీస్ అంటే నాకు 10 ఏళ్ళు ప్రాక్టీస్ ఉంది, కానీ బండగానే కట్ చేస్తాను నేను.
మా శివ మీకు ఇప్పుడు ఎప్పటి నుంచో వెండి పూలు తీసుకోవాలనుకుంటున్నాను అనమాట. ఈ దివాళీకి అయితే తీసుకున్నాము. లక్ష్మీదేవి మాకు ఇన్ని రోజులు కరుణిచ్చింది అనమాట. అంటే వెండివి అన్నీ కూడా సామాన్లు ఉన్నాయిలేండి, అందులో ఒకటి కూడా మేము కొన్నదేం కాదు. మా అమ్మ కొన్ని, మా ఇళ్ళల్లో దిగినప్పుడు కొన్ని అలా గిఫ్ట్ చేశారు. చెంబు ఒక్కటే నేను కొన్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా ఈ ఫ్లవర్స్ అనమాట ఇప్పుడు మేము తీసుకున్నాము. ఇవి ఒక 5K 4K ఉంటాయి అనుకో షాప్కి వెళ్ళాము. కానీ ఇప్పుడు ఇవి 9K వరకు పడిపోయినాయి అండి వెండి కాస్ట్ పీక్స్లో ఉండడం వల్ల. ఇంకొన్ని డేస్ పోతే ఇవి 15K 20K కూడా అయిపోతాయి అనిపించింది. అందుకే రాత్రే తీసుకున్నాను అనమాట 108 ఫ్లవర్స్. కానీ ఇవి కౌంట్ చేస్తే 111 అలా ఉన్నాయి. ఇంకో 3 ఫ్లవర్స్ ఎక్స్ట్రా ఉన్నాయి. చాలా చిన్న సైజు ఉన్నాయి అనమాట. ఇవి ఒకప్పుడు కొంచెం పెద్దవి వచ్చేవారట, ఇప్పుడు వెయిట్ ఎక్కువైపోతుంది అనేసి సైజ్ కూడా తగ్గించేశారు. ఇవి వచ్చేసి 47 గ్రామ్స్ ఉన్నాయి. 47కి కొంచెం ఎక్కువ ఉన్నాయంట. నియర్లీ ఒక 48 గ్రామ్స్ అనమాట. ఇప్పుడు వచ్చేసి వెండి రేటు గ్రాము 180 రూపాయలు ఉంది. సో మనకి తరుగు మజూర్లు అవి అన్నిటితో కరెక్ట్గా 9K అయితే పడ్డాయి. రాత్రి అయితే తీసుకున్నాము.
ఎలా ఉన్నాయి అంటే పట్టిన పువ్వులు ఉంటాయి కదా, అలా ఉన్నాయి దూరం నుంచి.
రాత్రి చేసిన గులాబ్ జామున్ అనమాట. అంటే ఎక్కువేం చేయలేదండి, ఒక పావు కేజీ పిండి పావు కేజీ బెల్లంతో అయితే చేశాను. ఇది ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఎలా చేశాను అన్నది. అమ్మ భయపడిపోతుంది షుగర్ మళ్ళీ తిన్నాను, కానీ ఇందులో బెల్లమే వేసాను, తినచ్చు పర్లే. Happy Deepavali.
Happy Diwali.
Happy Diwali. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి, మీరు ఈ రోజు ఈవినింగ్ అయ్యేసరికి ఏముండదు, ఆల్మోస్ట్ నేనే లాగేస్తాను. ఇంకా ఇంట్లో కూడా చాలా ఉన్నాయి, మళ్ళీ పక్కన ఉంచుతాను. మా సేవకు ఒకటి పెడదాం పాప. మీ ఇంటి దగ్గర ఉంటుందా కరివేపాకు?
మాకు పెద్ద నచ్చింది. అది
కరివేపాకు కూడా ఇద్దాం మీ అక్క.
వెళ్ళినప్పుడు ఎక్కువ తెచ్చేసుకుంటాను. నాన్న తెచ్చారు.
అక్కలంటే అదే యూజ్ అనమాట. వాళ్ళ అక్క చూడటానికి వస్తే కరివేపాకు కూడా తెస్తుందంట మా అమ్మ కోసం.
నా
మరి నాకు అక్క లేదు, చెల్లి లేదు, నేను ఎవరికి ఎట్టుకెళ్ళను, నాకెవరో తేరు.
వాళ్ళ ఇంటికి వెళ్తే పెద్దన్ని కోసాడు, పాపం ఇచ్చాడు.
మా అమ్మకు ఒకళ్ళు కాదండి, ఇద్దరు అక్కలు ఒక అన్నయ్య ఉన్నాడు. అందుకే నాకెవరు లేకుండా చేసి నన్ను ఒక్కదాన్నే కన్నది. నన్ను ఒక్కదాన్నే కనలేదులే. అమ్మ నీకు ఎంతమంది పిల్లలు పుట్టారే?
ఇద్దరు పోయారమ్మ అక్కలు, అబ్బాయి తర్వాత ఇద్దరు పోయారు.
ఫస్ట్ అబ్బాయి, తర్వాత అమ్మాయి.
అప్పుడు దేవుడు నిన్ను ఇచ్చాడు.
ఈసారి పుట్టేవాళ్ళు చంపే వాళ్ళే కావాలి, చచ్చే వాళ్ళు కాకూడదని మరీ మరీ మొక్కు పెట్టారనమాట. నా పేరు సాయిబాబా పేరు. నా పేరు ఎవరో తాత మొక్కున్నాడా సాయిబాబాకి?
తాత
మా తాత మొక్కున్నాడంట సాయిబాబాకి. మొత్తం మీద నేనైతే బతికేసాను.
ఎవరు పుట్టినా బాబా పేరు ఎట్టాలమ్మా బాగుంటారు అని మొక్కే తాత.
మా నాన్నమ్మ తాత అనమాట.
అప్పుడు
నా భర్త హిస్టరీ అంటే చాలాసార్లు నేను సింగిల్ సింగిల్ అని చెప్పినప్పుడు అదేంటక్క అక్క చెల్లి అన్న తమ్ముడు మీకు ఎందుకు లేరని అడుగుతారు కదా. యాక్చువల్లీ నాకు అన్నయ్య ఒక అక్క కూడా ఉందును. మేబీ వాళ్ళిద్దరూ ఉంటే నేను ఉండకపోదునేమో. వాళ్ళిద్దరితో చేంజ్ చేసుకుందిరా అమ్మా, ఇంకా వాళ్ళిద్దరితో చేంజ్ చేసుకుందిరా, వాళ్ళిద్దరిని వేసేసి నేను పుట్టాను అనమాట. మా అమ్మ నాన్న పెళ్ళయ్యాక ఒక 6 ఇయర్స్కు 5 ఇయర్స్కు పుట్టినట్టున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరూ వెంట వెంటనే పుట్టారంటండి. తర్వాత నేను ఒక 3 ఇయర్స్ తర్వాత నేనైతే పుట్టాను అనమాట. అలాగా నాకు ఎవరు లేరు. ఇంకా తర్వాత ముగ్గురిని కనేసరికి ఇంకా మా అమ్మకు ఓపిక లేనట్టుంది. ఇంకా మా నాన్నగారికి కూడా టైంలో హెల్త్ బాగాలేదంటే అందుకు చేయించేసుకున్నారనమాట. అది నా single story, single kid story. First అయితే పప్పు ఉడకబెట్టింది. ఆ తర్వాత అందులో వెజిటేబుల్స్ వేసి అవి కొంచెం కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చింతపండు అయితే వేస్తుంది అనమాట. నెక్స్ట్ ఉప్పు కారం సాల్ట్ అవి వేసేసి తాలింపు వేసేస్తే ఇంకా సాంబార్ అయితే కంప్లీట్ అయిపోద్ది. అప్పడాలు వేపేస్తే ఇంకా వంట కార్యక్రమం పూర్తి అయిపోయినట్టే. మా అమ్మకు వచ్చినప్పటి నుంచి రెస్ట్ లేదు పాపం. నేను తెల్లగా ఉన్నానా, మా సిరి తెల్లగా ఉందా, మా అమ్మ? మీరే కామెంట్ చేయండి.
అమ్మమ్మ తెల్లగా.
నేనే తెల్లగా ఉన్నాను అందరికన్నా. నువ్వు దెయ్యంలా మేకప్ ఏదో కొట్టావు, నేను ఏ మేకప్ కూడా వేయలేదు, న్యాచురల్. ఇంకా మా అమ్మ అయితే మరీ న్యాచురల్. ఒక గంట నుంచి వంటగదిలో పడుంది. నిజానికి మా అమ్మ తెల్లగా ఉంది మా ఇద్దరికన్నా. పసుపు రాసినట్టుంది, పసుపు రాసుకుంది. న్యాచురల్ ఏంటంటారో ఫేషియల్ పసుపు అది రాసుకుంది. ఇంక సిరి నీది అస్సలు బాగాలేదే. ఏం తినేస్తున్నా సిరి?
సున్నుండ.
అమ్మమ్మ తెచ్చినాయా? వెళ్ళి చూపించు. అబ్బో అన్ని తినేస్తావా?
మన పొట్ట ఎగిరిపోద్ది.
మా డబ్బా ఎదురుకుంటే ఎవరైనా అలాగే అనుకుంటారు.
వద్దులే అయితే పక్కన పడేద్దాం.
హ్యాపీగా కూర్చో సున్నుండలు తింటున్నావా? తమ్ముడేడి?
అమ్మ కాదు, అందరూ దీపావళికి స్నాక్స్ చేసుకుంటారు, మనం ఎందుకు చేసుకోకూడదే?
స్నాక్స్ చేసుకోవడం అంటే ఇప్పుడు తాత ఉన్నాడా, తాతకే ఒక తమ్ముడు ఒక అక్క ఉన్నారా? ఆ అక్క కాకుండా ఇంకొక అక్క ఉండేదంట. అయితే అదే నేను చెప్పేది డాడీ వాళ్ళ నానమ్మల గురించి చెప్తా. డాడీ వాళ్ళ నానమ్మలకే ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు అబ్బాయిలు. ఫస్ట్ అమ్మాయి 11 ఇయర్స్ ఆ ఏజ్ ఉండగా ఎప్పుడు కూడా కొత్త బట్టలు ఏమీ వేసేవారు కాదు కదా పూర్వకాలం వాళ్ళు. ఆ ఇయర్ కొత్త గౌన్ ఏదో వేసారంట. తల రాసుకు కొత్త గౌన్లు వేసుకుని ఏయో పకోడీలు ఏయో వండుకొని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఏదో పట్టుకెళ్ళారంట. పట్టుకెళ్ళిందంట పాప. అప్పుడు వచ్చాక ఫీవర్ వచ్చి 2 రోజులకి చచ్చిపోయిందంట.
నిజంగానే, అబద్ధం కాదు. అయితే అప్పటి నుంచి డాడీ వాళ్ళ నానమ్మ వాళ్ళు ఎప్పుడూ నీ దీపావళి రోజున మూకుడు పెట్టి పప్పులు కానీ, అలాగే మా ఇంటి ఆడపడుచుకి కొత్త బట్టలు కానీ, ఆ రోజు హెడ్ బాత్ చేయడం కానీ చేయరనమాట. ఇంటి కోడల్లో ఇంటి కొడుకులు కంటే చేసేయచ్చు, మేము కంటే అంటే ఆడపడుచు చచ్చిపోయింది అనేసి అంతే.
అదిటి
అందుకనేసి నీకు తలస్నానం చేయించి కొత్త బట్టలు వెయ్యు.
కాదు, నాకు డౌట్, ఇద్దరు ఉన్నారు అన్న, ఇద్దరు తాను చేశారు కదా.
ఈ అమ్మాయి చేసిందంట, ఇంకొక అమ్మాయి చేయలేదనుకుంటా. ఇంకా పూర్తిగా డీటెయిల్స్ అయితే నేను అడగలేదు, నాకు తెలిసింది ఇది. అందుకే అప్పటి నుంచి ఎప్పుడు కూడా మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతామో అందుకు మూకుడు పెట్టి పప్పులు వండాల్సిన పని ఉండదు. ఈ ఇయర్ వెళ్ళక నీకు అలా అనిపిస్తుంది అంతే. అయ్యగారిని ఉన్నాయి కదా తిను, ఇప్పుడు ఏం వండాలి నీకు, ఓకేనా?
అంటే నిన్న గులాబ్ జామున్ ఇవాళ ఉండొచ్చు కదా అని.
నేను వండాను అందుకే గులాబ్ జామ్. నువ్వు కూడా ఎప్పుడు కూడా తల రాసుకోకు, ఓకేనా? ముందు రోజు రాసేసుకో. కొత్త బట్టలు ఉన్నాయనుకో ముందు రోజు వాష్ చేసుకుని చేసుకుని దీపావళి రోజు వేసేసుకో.
అదేంటి?
అదంతే, అర్థమైందా? ఇది రీజన్. వెల్లుల్లిపాయ ఒకటే ఉన్నట్టు. సాంబార్ అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు సాంబార్ అయితే తాలింపు అయితే వేస్తుంది అనమాట. ఫస్ట్ అప్పడాలు వేపేద్దామా? అప్పడాలు ఇంకో దాంట్లో వేపొచ్చులే. ఇప్పుడు సాంబార్ తాలింపు ఇందులో అయితే పెట్టబోతున్నాను. ఇది ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను, కానీ ఇండస్ వ్యాలీ వాళ్ళు మనకైతే పంపించారనమాట. అందులో ఇది వచ్చింది. వాళ్ళు చాలా పంపించారు, కానీ నాకు ఇది మాత్రం బాగా నచ్చేసింది అనమాట. మంచి క్యూట్గా ఉంది కదా. ఇందులో తాలింపు అది వేసుకోవడానికి బాగుంటది. సాంబార్లోకి అప్పడాలు ఉంటే ఇంకా నాకు చాలా ఇష్టం అనమాట. పిచ్చ ఫ్యాన్ సాంబార్కి అప్పడాలకి. ఇవాళ నాకు ఫేవరెట్ రెసిపీ. అందులోనే మా అమ్మ పెట్టిన సాంబార్ అయితే చాలా ఇష్టం. నేనైతే ఒక్కోసారి ఒక్కోలా తగిలేస్తాను, ఒక్కోసారి బాగా చేస్తాను. ఇంక ఇవాళ అయితే చూసుకోకలు ఎదిరిపోద్ది. ఇంక ఈ అప్పడాలు కూడా ఫ్రై చేసేస్తే వంట కంప్లీట్. సాంబార్ అయిపోయింది, రైస్ అయిపోయింది, అప్పడాలు అయిపోతున్నాయి. నేను మా లంచ్ అన్నీ అయిపోయాక అప్పుడు బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. వీడియో లైక్ చేయలేదు అనుకుంటున్నాను, లైక్ చేసి చూడండి.
ఈవినింగ్ లక్ష్మీదేవి పూజ అయితే చేసుకుంటాం అనమాట. లక్ష్మీదేవి పూజ చేసుకుని ఇంట్లో దీపాలు వెలిగించుకున్న తర్వాత క్రాకర్స్ అయితే కాలుస్తాము. లక్ష్మీదేవి దగ్గర చిన్నగా డెకరేట్ చేద్దామనేసి ఇలాగా అయితే రెడీ చేస్తున్నాను. మేబీ ఇదే ఫస్ట్ టైం అనుకుంటా లక్ష్మీదేవికి ఇంత బాగా రెడీ చేసి దీపావళికి పూజ చేయడము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రావడం, కంగారు కంగారుగా దీపం పెట్టేయడం, వెళ్ళిపోవడమును. కానీ ఇయర్ ఇక్కడే ఉన్నాం మళ్ళీ.
కొంచెం మంచిగా చేద్దామనేసి అన్నీ అయితే రెడీ చేస్తున్నాను. ఆవు పేడతోటి కొంచెం కింద అయితే అలికేసి పైన ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట.
అవును.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళపోవడానికి మరీ పెద్ద రీజన్స్ ఏం లేవండి. అమ్మ వాళ్ళకి మైలు వచ్చిందనమాట. అంటే అమ్మ వాళ్ళ వంశస్తులు ఎవరో ఒక ఆవిడ చనిపోయారు, అందుకనేసి వాళ్ళ ఇంటి దగ్గర అయితే దీపం అది వెలిగించుకోరనమాట ఈ 10 డేస్ని. ఇంకా అందుకే మేము కూడా వెళ్ళలేదు. అంటే ఏదో రీజన్ అన్నాను కదా, ఏదో పెద్ద పెద్ద రీజన్స్ అని మళ్ళీ ఊహించుకుంటారనేసి చెప్తున్నాను. ఇంకా మా వాళ్ళు ఇంకా బయట అయితే ఇలాగ సిమెంట్ చేశారనమాట షెడ్కి. గుమ్మం దగ్గర కూడా కొంచెం సిమెంట్ చేశారు, ముగ్గు పెట్టుకోవడానికి బాగుంటుందని. మా సిరి అయితే మంచిగా ముగ్గు పెట్టేస్తుంది. ఈ రోజంతా మా నాన్న మా బావ కష్టపడి ఇదంతా చేశారు. మరి కారు వెళ్తుందో లేదో ఇంకా చూడాలి ఆ షెడ్లోకి. షెడ్ అయితే ఇంకా వేయించాలండి, జస్ట్ సిమెంట్ చేశారు అంతే. ఇలా అయితే మంచిగా డెకరేట్ చేసేసుకుని వాళ్ళ పని అంతా కూడా మా అమ్మే చేసింది.
పాప
అందుకే నేను ఈ డెకరేషన్లు అవి చేస్తున్నాను. కానీ ఇంట్లో పని చేసుకుని ఇవన్నీ చెయ్యాలంటే అస్సలు ఒప్పుకుండదు. ఇంకా అలా చూస్తుండగానే ఇంకా చీకటి పడిపోయింది అనమాట. లోపల కూడా ఇలాగా డాల్స్ ఉంటే వాటికి ఇలా సరదాగా దీపాలు అవి పెట్టుకుని ఇలా మంచిగా డెకరేట్ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ దగ్గర అయితే ఇంకా ఆల్మోస్ట్ అన్ని సర్దేసుకున్నాను. ఇంకొచ్చి దీపారాధన చేసుకుని పూజ చేసుకుంటే సరిపోద్ది. మా బాబా బయట దీపాలకి అన్ని పక్క నుంచి రెడీ చేస్తున్నారు.
ఇప్పుడైతే టైం 6:30 అలా అయిపోయింది. అప్పుడే అందరూ మొదలెట్టేశారు. నేను పూజకైతే అన్ని సిద్ధం చేసుకుంటున్నాను. ఆల్రెడీ అన్ని సర్దేశాం ఇందాక. ఇప్పుడు పూజ చేద్దాం అనేసి అన్ని పట్టుకెళ్తున్నాను అనమాట. ఇవైతే నా వెండి సామాన్లు, మీకు తర్వాత ఎప్పుడైనా చూపిస్తానండి. వెండి పూలు తీసుకున్నాను కదా, ఇవాళ లక్ష్మీదేవికి వీటితో అయితే పూజ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ అయితే పెట్టేస్తాను. ఆల్రెడీ అన్ని సర్దేసుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసి మా వాడు ఎప్పుడా ఎప్పుడా అని వెయిటింగ్ చేస్తున్నాడు అనమాట ముందులు కాల్చడానికి. పూజ కొంచెం త్వరగా చేసేపు తూరుకునేలా లేడు.
ఎన్నాళ్ళు బట్టో అనుకుంటున్నానండి ఇలా లక్ష్మీదేవికి 108 వెండి పూల్లో పూజ చేయాలనేసి. ఇన్నాళ్ళకి నా కల నెరవేరింది అనమాట. ఒక్కొక్కసారి డబ్బులు ఉన్నా కూడా తీసుకోలేము, కానీ ఈసారి బాగానే తీసుకున్నాము. ఇలాగ ఇల్లంతా దీపాలు కూడా పెట్టేశారు. మాకు ఎక్కువ గాలేసద్దండి, దీపాలు ఎక్కువసేపు ఉండవన్నమాట. ఓ పక్కన క్రాకర్స్ కూడా స్టార్ట్ చేసేసారు మా వాళ్ళు.
దగ్గర తాతే ఇదేంటి?
ఇది బ్లూ కలర్.
తిప్పు తాత తిప్పు, రప్ప రప్ప అడుగుతుందా అంటే తాత కొట్టింది.
అయ్యి నెమిలి పెంచలా వస్తుంది.
నీట్గా ఉంది.
నాకు క్రాకర్స్ అంటే చాలా భయం అనమాట. మా మావయ్య గారు, మా బావ, ఇంకా మా నాన్న మొత్తం చాలా క్రాకర్స్ కదండి ఇయర్, నిజంగా అవన్నీ కాలుస్తూనే ఉన్నారు. నేను భయం వేసి లోపల ఉన్న లాస్ట్లో మా బావ బయటికి తీసుకొచ్చి అదేంటి ఒక్కటన్నా కాల్చవా అనేసి తీసుకొచ్చారు. ఈ ఇయర్ నిజంగా దీపావళి చాలా చాలా ఎంజాయ్ చేసామండి, చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అమ్మో ఇన్ని క్రాకర్స్ ఎక్కడ కాల్చుకుంటారో అనుకున్నాం, కానీ ఏ చేతులు అన్నాను చాలా సేఫ్గానే ఉంది. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ దీపావళి.